హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఒకటి చెప్పాలనిపించింది మీతోటి. సో ఏంటంటే చాలామందికి పట్టీలు నల్లగా అవుతుంటాయి కదా, సో నావి కూడా చాలా బ్లాక్ అయి ఉండే. అందుకు నేను ఏం చేస్తానంటే కొన్ని వాటర్ ఒక సర్వ తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని, అంటే నీళ్ళు, దాంట్లో కొంచెం సోలా పొడి ఉప్పు వేసి కొంచెం వేడి చేయాలి. బాగా మసలు కాగిన తర్వాత ఈ పట్టీలు వేసి తిప్పాలన్నమాట. తిప్పితే అవి కొంచెం మనకి ఈ కలర్లో వస్తుంది. సో నావి మా అమ్మవి వేసాను నేను. ఇదిగోండి అంతా ఇవన్నీ వేసి ఇట్లా తిప్పినాను అనమాట నేను వేడి నీళ్ళలో. సోలా పొడి ఉప్పు వేడి చేసి దించిన తర్వాత ఈ పట్టీలు ఇలా వేసి తిప్పాల. చాలా బ్లాక్ ఉండే. ఇదిగోండి ఇదిగోండి మా అమ్మ పట్టీలకి ఇలా తిప్పుతూ ఉండాలి. ఇవన్నీ మురికి నీళ్ళు, అదే నా పట్టీలు కూడా వేసి తీసినాను అనమాట. సో ఇలా తెల్లగా అయినాయి. మా అమ్మ పట్టీలు చూపిస్తాను ఇప్పుడు నేను. ఇవి ఇంకా నల్లగా ఉండే, ఇప్పుడు ఈ కలర్ వచ్చింది చూడండి. ఈ పట్టికి ఈ పట్టికి డిఫరెంట్ చూడండి, చూడండి కదా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, ఇప్పుడు ఇవి వాటర్లో తిప్పినాం కదా, తిప్పిన తర్వాత మళ్ళీ మనము సోప్తో రుద్దుకుంటే కొంచెం తెల్లగా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఇవి రుద్దాను. ఏ సోప్ అయినా పర్లేదు, సోప్ కానీ లేదంటే నేనైతే అంట్ల సర్పు, ఇదిగోండి ఇది అంట్ల సర్పు. ఈ బ్రష్ తీసుకొని ఒక నిమిషం అండి. ఇప్పుడు నేను మా అమ్మ పట్టి చూపిస్తాను. ఇది బ్లాక్ ఉంది కదా, ఇప్పుడు నేను ఇలా పట్టి పెట్టి ఇదిగోండి ఇట్లా బ్రష్ తీసుకొని ఈ సర్పులో ఇలా తీసుకొని ఇలా రుద్దాలన్నమాట. మీరు చివర్లో కూడా రుద్దుకోండి. ఇక్కడ మువ్వలు ఉన్నాయి కదా, సారీ గజ్జలు, చిన్ని చిన్ని మువ్వల దగ్గర కూడా ఇలా రుద్దుకోండి. ఇంకా సైడ్లో కూడా రుద్దుకోండి, చివర్లో చివర్లో రుద్దుకోండి. నాకు మొబైల్ పెట్టుకోనికి లేదు, అందుకే నేను ఒక డబ్బా మీద పెట్టి మీకు చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఏం చెప్పాను మీకు, ఒక చిన్న సర్వలో నీళ్లు పోసి వేడి చేయండి. అలాగే దాంట్లో కొంచెం సోలా పొడి ఉప్పు వేసి వేడి చేయాలి, బాగా మరిగించాలి. ఆ మరిగిన దాంట్లో ఈ పట్టీలు వేయాలి. వేసి గిరగిర తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత కొంచెం సేపు వేడి నీళ్ళు చల్లగా అవుతాయి కదా, అప్పుడు ఇట్లా పట్టీలు తీసుకొని ఇలా ఏదైనా సర్ఫ్ కానీ సోపు కానీ బట్టల సోపు కానీ అది తీసుకొని ఇలా రుద్దుకోవాలి ఒక బ్రష్ తోటి. తెల్లగా అయితే ఫ్రెండ్స్ చూపిస్తాను మీకు రిజల్ట్ ఎంతో. చూడండి ఫ్రెండ్స్, పట్టి తెల్లగా అయింది. ఇప్పుడు మీకు నేను ఇంకో పట్టి చూపిస్తాను.
ఇది కర్ర పట్టి, అంత సిలుము సిలుము అయింది ఈ పట్టి. ఇది చూడండి, దీనికి దీనికి ఎంత డిఫరెంట్ ఉందో. ఇప్పుడు నేను ఇది తోమాను, ఇది తోమలేదు. వాటర్లో నుండి తీసినాను ఇది, ఇది తోమినది చూడండి. మనం షాప్లో ఇచ్చామనుకో మనకి డబ్బులు ఖర్చు అవుతాయి. అందులో ఈ దీని మీద ఈ ఆరెంజ్, రెడ్ ఇవి ఉన్నాయి కదా, ఈ కలర్స్ మనం షాప్లో ఇచ్చినామనుకో వాళ్ళు తెల్లగా వేసేస్తారు. అలాగే దీని మీద ఉన్న కలర్స్ వెళ్ళిపోతాయి. అదే మనమే క్లీన్ ఇలా తోముకున్నాం అనుకో ఈ కలర్స్ అనేటివి అలాగే ఉంటాయి అన్నమాట. సో చూడండి, ఇప్పుడు ఇది తోమేసినాను, ఇప్పుడు ఇది తోముతాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఒకవేళ వీడియో కోసమే అనుకుంటే స్టార్టింగ్ నుండే తీసేదాన్ని. నేను ఇది తోముతున్నప్పుడు నాకు ఐడియా వచ్చింది, ఇది మీకు కూడా యూస్ అవుతుంది అనేసి. సో అందుకే నేను ఇది పెడుతున్నాను మీకోసము. నచ్చితే ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ పట్టీలు తెల్లగా చేసుకోండి. చూసారు కదా ఎంత తెల్లగా అయిపోయినాయో. సో ఈజీగా మనమే ఇంట్లో ఇలా తెల్లగా చేసుకోవచ్చు పట్టీలు. ఓకేనా ఫ్రెండ్స్? కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి. ఎందుకో తెలియదు, మన కర్నూలు వాటర్కి చాలామంది పట్టీలు నల్లగా అయిపోతాయి. ఓన్లీ మన కర్నూలు వాటర్కే పట్టీలు నల్లగా అయ్యేది, మరి వేరే చోట పోతే ఈ పట్టీలు అంత నల్లగా కావు. సో అదే మన స్పెషాలిటీ అనమాట. అసలు ఎవరైనా చూస్తే మన పట్టీల్ని ఏంటి పిచ్చి పట్టీలు వేసుకున్నారు మీరు అని అంటారు. మన పట్టీలు అంత ఘోరంగా నల్లగా ఉంటాయి. ఒకసారి మీ కాళ్ళకు కూడా చూసుకోండి, మీ పట్టీలు ఏ విధంగా ఉన్నాయో మీకు కూడా అర్థమవుతుంది. కర్ర పట్టీలు అయి ఉంటాయి. ఎవరైనా చూస్తే పిచ్చి పట్టీలు అనుకుంటారు మన పట్టీలను చూసి. సో అందుకే ఇలా చేసుకోండి, ఈజీగా మీకు యూజ్ అవుతుంది అనేసి వీడియో తీసాను. ఓకేనా? ట్రై చేయండి మీరు కూడా, మీ పట్టీలు తెల్లగా చేసుకోండి. ఎంచక్కా ఇంట్లోనే చేసుకోవచ్చు, మనము పట్టీలు తెల్లగా చేసుకోవచ్చు. మనకి ఇష్టమైన పట్టీలు మన కాళ్ళకి ఎంతో అందాన్ని ఇస్తాయి కదా, అందుకే మనం పట్టీలు వేసుకునేది, అది అందరికీ తెలుసు. సో ఇప్పుడు నా పట్టీలు నేను నా కాళ్ళకు వేసుకుంటున్నాను. బాలేవా అస్సలేం బాలేవా, అయితే ఇంకెందుకు ఆలస్యం, త్వరగా తోమేసుకొని మీ పట్టీలని ఎంచక్క మీరు కూడా వాడేసేసుకోండి. మమ్మీ పట్టీలు రెడీ అయినాయి, వేసుకోవచ్చు మనం ఇప్పుడు. రెండు నావే. ఇవి ఫస్ట్ ఇవి నేను వేసుకున్నాను అనమాట. ఇవైతే పాత పట్టీలు, వర్షం పట్టీలు ఉండే, అవి వేసేసి ఇవి తీసుకున్నాం అనమాట.